Rehman గారు, 20వ తారీఖున పుట్టిన వారికి వారి జాతకం ఎలా ఉంటుంది?
నేను ఫస్ట్ నుంచి చెప్తున్నానమ్మా, ఏ నంబర్ పక్కనైనా 0 వస్తే వాళ్ళ జీవితం గెలిపోవటంలో విధానం అంటే ఒకటి వస్తుంటాయి.
ఓకే.
20లో 2 పక్కన 0, 1 పక్కన 0, 3 పక్కన 0. అంత నెగిటివ్ అని కాదు, కానీ ఏదైనా గెలిపోవటంలో 0 ఇలా ఉండిద్ది కదా, 0 అనేదే కాస్త అలా 0 లాగా ఉంటుంది. కాబట్టి 20వ తారీఖు మామూలుగా నార్మల్ డెలివరీలో పిల్లలు పుడితే మంచిదే, దానికి ఎవరు ఏం కాదంటానికి లేదు. ఒకవేళ 20వ తారీఖు కనుక ఆపరేషన్ సిజరింగ్ చేయాల్సి వస్తే మీరు కొంచెం ఆలోచించి 19వ తారీఖు కానీ 21వ తారీఖు కానీ, అంటే ఒకరోజు అటు ఇటుగా చేయించుకోవటం మంచిది. నార్మల్గా అయితే ఇక దాన్ని వదిలేసేయండి, ఇక దానికి ఎవరు ఏం చేయలేరు. అయినప్పటికీ ఒకవేళ 20వ తారీఖు పుట్టారు, జీవితం కాస్త అప్ అండ్ డౌన్స్గా ఉంటుంది. అట అప్ అండ్ డౌన్స్గా ఉంది, సరే నా కర్మ ఇంతేలే, నేను 20వ తారీఖు పుట్టాను, నా జీవితం అప్ అండ్ డౌన్స్గా ఉందని వదిలేయటం కాదు. అలాంటి వాళ్ళు మంచి పేరు ద్వారా, మీ జాతక చక్రంలో మంచి రెమెడీస్ ద్వారా మళ్ళీ అద్భుతమైనటువంటి రిజల్ట్స్ పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు నచ్చిన, మీకు తోచిన మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిసి, 20వ తారీఖు పుట్టిన వాళ్ళని మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ కలిసి మంచి పేరు పెట్టించుకోండి. ఆ పేరు ఎలా ఉండాలంటే, ఈ ఎక్కడైతే 20వ తారీఖులో ఉన్న కొంచెం కాస్త నెగిటివ్ ఉన్నదో ఆ నెగిటివ్ని ఓవర్కమ్ చేసేది అయి ఉండాలి. దానికి 20వ తారీఖు వాళ్ళకి 46వ నంబర్ ఒక ఎక్సలెంట్ నంబర్, 82వ నంబర్, ఇక్కడ 28 మళ్ళీ డేంజరస్ నంబర్ అమ్మ. అదే 82 ఒక సూపర్ డూపర్ నంబర్, అద్భుతం అంటే అద్భుతమైనటువంటి నంబర్ 82వ నంబర్. ఈ 82వ నంబరు సంపన్న దేశానికి ప్రభువుని చేస్తుందంట. అంటే అదే నంబర్లో పేరు పెడితే మనకేమవుతుంది, ఒక ఆర్డినరీ ఫ్యామిలీలో పుట్టినా కానీ మంచి పొజిషన్కి తీసుకొస్తుంది, సంపన్న దేశానికి ప్రభువుని చేస్తుంది. అంటే ట్రంప్ లాగా కనీసం అంత అవ్వకపోయినా కనీసం సగమైనా కానీ లైఫ్ బాగున్నట్లే కదా. ఇలా పేర్లు ఆలోచించి పెట్టండి, పేర్లు ఆలోచించి పెట్టండి. పేర్లు పెట్టించుకుని ఏదైతే పేరు పెట్టుకున్నారో ఆ పేరు మీ ఫోన్లో చదవండి. ఇప్పుడు ప్రతి పని ఫోన్లో వస్తుంది. మరి అట్టేటప్పుడు మీ పేరు ఎందుకు రాదు? ప్రతి మనిషికి ఒక పేరు ఉండిద్దిగా. మరి అన్ని పనులు ఫోన్లో ఉన్నప్పుడు మీ పేరు కూడా ఫోన్లో ఉంటుంది కదా.
అది అడిగిద్ది, నేమ్ అడిగిద్ది, మీ పేరు కొట్టంగానే దాని ప్రొడక్షన్ చెప్పిద్ది, ఏ నెంబర్ వచ్చింది దాని ప్రొడక్షన్ ఏందో చెప్పిద్ది. నంబర్ను చూసి మోసపోవద్దు. 28వ నెంబర్ వచ్చింది, అబ్బా ఎక్సలెంట్ 1, 55వ నెంబర్ వచ్చింది, అబ్బా ఎక్సలెంట్ 1 అని ఇలాంటి మోసపోవద్దు. ఆ నంబర్ యొక్క లక్షణాలు ఏంటో చదవండి. చదివి ఆ లక్షణాలు బాగా ఉంటే ఏ న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళొద్దు, ఏ ఆస్ట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళొద్దు. బాగానే ఉన్నాయిగా, ఆడికి వెళ్ళినా కానీ ఏం చేస్తాడు, బాగా చేస్తాడు అంతేగా. అదేదో మీకే బాగుంది వదిలేసేయండి.
ఓకే.
ఆ లక్షణాలు బాగలేనప్పుడు ఆ న్యూమరాలజిస్టు, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఒక అక్షరం కలపడం వల్ల, ఒక అక్షరం తీయటం వల్ల ఆ నంబర్లో మళ్ళీ మంచి పాజిటివ్ నెంబర్ వచ్చేటట్టుగా పెట్టుకొని మళ్ళీ ఆ ప్రొడక్షన్ చదవాలి. మీరు పెట్టేశాడు, అబ్బా మంచి ఫలానా ఆయన దగ్గరికి వెళ్ళాను మంచి పేరు పెట్టేశాడు అంటే కుదరదు. మంచి పేరు పెట్టాడంటే ఏం పేరు పెట్టాడు, మరి దాని యొక్క లక్షణాలు ఏంటి అనేటువంటిది మళ్ళీ చదువుకొని చేసుకోండి. మీరు ఇక్కడ ఏమవుతుందంటే ఆ రీల్స్లోనో ఏటిలోనో డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి అనగానే డబ్బులు వస్తాయి అంట అని చెప్పి వెళ్తే డబ్బులు వస్తాయి. ఎప్పుడు వస్తాయి? మంచి నంబర్లు ఉంటే వస్తాయి. మంచి నంబర్లు ఉంటే అన్నీ జరుగుతాయి. అసలు అది మంచి నంబరో కాదో అని చెప్పి ఎదురోడు చెప్తే మీరు నమ్మాల్సినటువంటి అవసరం లేదు. మీరు ప్రతి పనికి మీరే వెళ్ళి మీరే మంచి వస్తువా కాదా అని మీరే తెచ్చుకుంటున్నట్టుగానే పేరు కూడా ఇప్పుడు షాప్ వాడు ఏం చేస్తాడు, మంచి వస్తువే అని చెబుతాడు, మరి అది అమ్ముడు పోవాలి కదా. అదేదో అడ్వర్టైజ్మెంట్ కూడా వస్తుంది, ఏదో ఇది ఇవ్వమంటే ఏదో సోప్, ఏదో క్లీనర్ ఏదో ఇవ్వమంటే ఏదో క్లీనర్ ఇస్తే ఇది మంచిది కాదంటే ఇంకోటి ఇస్తాడు. అట్లానే మీరు కూడా అడిగి అసలు మీరు ఇచ్చింది ఏదో మంచిదా చాదా చూసుకోవాలి కదా, పేరు కూడా చూసుకొని దానిలో ఏది బెస్టో తీసుకుంటే అప్పుడు మీ లైఫ్ కూడా బెస్ట్ అవుతుంది.
ఓకే.
అంతేగాని ఆయన దగ్గరికి వెళ్ళాం, ఈయన దగ్గరికి వెళ్ళాం, ఈయన పెద్ద గొప్ప అయినా ఆయన పెద్ద గొప్ప అయినా అని చెప్పి అనుకుంటేనో, లేదంటే ఆ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేటువంటి వాళ్ళ ద్వారా చేసుకుంటేనో ఉపయోగం లేదు. ఎప్పుడైనా కానీ ఇప్పుడు నేను ఒక పేరు సెట్ చేస్తే వేరే ఆయనకి బాగా కలిసి వచ్చింది, ఆయన కలిసి వచ్చింది కదా అని చెప్పి నీకు కలిసి రావాలని రూల్ ఏం లేదమ్మా. ఆయన పేరు అటు సెట్ అయింది, నీ పేరు మరి నీ పేరు కూడా అలా సెట్ చేసుకోవాలి కదా. సెట్ చేసుకోవాలంటే అసలు పేరు బాగుందా లేదా, మంచి నంబర్ ఉందా లేదా అనేది నువ్వు చూసుకోవాలి కదమ్మా. చూసుకొని అలా చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. ఏ తారీఖు పుట్టినా కానీ మంచిదే. ప్రతి తారీఖులో కాస్త చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఈ అప్ అండ్ డౌన్స్ లేకపోతే అసలు మనిషి జన్మకే రావమ్మ, ఉంటాయి. కాబట్టి మనం ఆ నంబర్కి మంచి పేరు పెట్టుకుంటూ మంచి ఎవరి మతానుసారం వాళ్ళ వాళ్ళ యొక్క గ్రంథాలు ఫాలో అవుతూ ఆ భగవంతుని పూజించుకుంటూ పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే లైఫ్ అనేటువంటిది పాజిటివ్గా జరుగుతూ ఉంటుంది. అంతేగాని ఒక పేరు మార్చుకుంటూ వలన లేదంటే ఇంకోటి చేయటం వలన ఉండదు. ఈ పేరు ఇవన్నీ మార్చుకునేది ఎందుకంటే మీరు పాజిటివ్గా ఆలోచించటానికి, మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తారో అప్పుడు మీకు ఆటోమేటిక్ పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు పేరు మార్చుకొని వెళ్ళి నేను నిద్రపోతాను, ఆఫీస్కి వెళ్ళను, జీతం ఇవ్వాలంటే పేరు మార్చుకుంటే ఎవరమ్మా అసలు నిద్రపోకుండా, అదే నిద్ర తక్కువ పోవడానికి, కరెక్ట్ టైంకి ఆఫీస్కి వెళ్ళటానికి, అలా ఉండే వైబ్రేషన్స్కి తగ్గట్టుగా పేరే ఇచ్చేది. ఆ కరెక్షన్ అంటేనే అది. ఆ పేరు ఎలా ఉందో కూడా చూసుకొని చేసుకొని మంచి నేమ్స్ పెట్టుకొని మంచిగా చేసుకుంటే డెఫినెట్గా మంచి రిజల్ట్స్ వస్తున్నాయండి. అలా రిజల్ట్స్ కోసం మీరు ట్రై చేయండి. ప్లస్ బాగా మంచి వ్యక్తిని కలవండి. ప్లస్ ఏదైతే అన్నా చెప్పించుకునే ముందు అసలు వాళ్ళ ఇదేంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, వాళ్ళ వల్ల ఎవరికైనా రిజల్ట్స్ వచ్చినాయా, దానివల్ల మనం వెళ్ళి మనకి కలవటం వల్ల మనకేమైనా ఉపయోగం ఉంటుందా? ఎందుకంటే ఎవరిని పడితే వాళ్ళని కలిసేసి పోతే ఫీజు పోతే ఇబ్బంది ఏం లేదు, కానీ లైఫ్లు పోకుండా చూసుకోవాలి కదా. ఇప్పుడు వెళ్ళి కలిసి బాగానే ఉండిద్దిలే బాగానే ఉండిద్దిలే అని చెప్పి అలా లైఫ్ని సాగదీస్తే కాదు కదా, బాగా ఉందా లేదా, ఇంతకుముందు వాళ్ళకి అంత రిజల్ట్స్ ఉన్నాయా లేదా అని కూడా చూసుకుంటా చేసుకుంటా ఉంటే మంచి అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయమ్మా. 20వ తారీఖు పుట్టిన వాళ్ళకి కూడా లైఫ్ చాలా చాలా బాగుంటుంది, మంచి పేరు ఉంటే. నమస్కారం.